భక్తిహీనులను ఆయన నేల కూల్చును. ఉందా? ఏం చేస్తాడట? నేల పడేయగలిగిన వారిగా దీన మనసుతో మనం ఉంటే హెచ్చించబడతాం, తల ఎత్తబడుతుంది. గర్విష్ఠులమై ఆయన మాటకు లోబడకుండా ఏం చేస్తాడు? ఎగరేసిన తలను నేలను ఉంచుతాడు. రాజుల్ని గడ్డి మేపాడుగా. నెబుకద్నెజరు గురించి చదివాంగా, గత కాలంలో ధ్యానం చేసాంగా. అడవి పాలయ్యాడు, గడ్డి మేసాడు. అడవి పాలయ్యి గడ్డి మేసాడు. దీనులుగా ఉంటే పెంట కుప్పల మీద నుండి లేవనెత్తి ఘనులుగా మార్చాడు. దావీదుని గురించి ఆలోచన చేయండి. ఎక్కడుండాల్సిన వాడు? అడవిలో గొర్రెలు మేపవలసిన వాడు. అలాంటి వ్యక్తిని దేవుడు ఏం చేశాడు? దీనుడుగా ఉన్నటువంటి ఆ దావీదుని ఘనుడుగా మార్చి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. సింహాసనం ఎక్కక మునిపే సమూయేలు, ప్రవక్త అయిన సమూయేలు వెళ్ళి అభిషేకించాడుగా. ఇతను కేవలం గొర్రెల కాపరిగానే ఉన్నాడు. అప్పటికి గొర్రెల మందను మేపుతూ ఉంటే పిలిపించారు అడవిలో అయినటువంటి సమూయేలు వేగముగా పరిగెత్తుకుంటూ వెళ్ళి మీదపడి ముద్దు పెట్టుకొని కౌగులించుకొని తన చేతిలో ఉన్న తైలపు కొమ్మును తీసి ఆ తైలాన్ని అతని తల మీద పోసాడు. రాజుగా ఉండునట్లు అభిషేకించాడు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకు ఈ దావీదు రాజు అయ్యాడు. దేవుని యొక్క అభిషేకం, దేవుని కృప ఈ దావీదుని రాజుగా మార్చింది.